Hello friends, once again welcome back to the GYAN SIMPLIFY YouTube channel. America బంగ్లాదేశ్ లు ఒక్కటయ్యారా...? జియోపాలిటిక్స్ పై అవగాహన ఉన్న ప్రతి ఒక్కరికి అమెరికా చేసే వింత విన్యాసాల గురించి తెలిసిన విషయమే. ప్రపంచంలో నెంబర్ 1గా ఉండి కూడా పాకిస్తాన్, బంగ్లాదేశ్ లాంటి దేశాలను దగ్గర చేర్చుకుంటుంది. ఎందుకంటే ఇప్పుడు తనున్నటువంటి నెంబర్ 1 ప్లేస్ని ఏదైనా దేశం తీసుకుంటుందని చెప్పేసి. ఏదైనా దేశం అంటే ఇక్కడ మనం చైనా మరియు ఇండియాలుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో అమెరికా ఏ దేశాలకైనా భయపడుతుందంటే అది ఒకటి చైనా మరియు ఇండియా. ఎందుకంటే ఆసియా ఖండంలో ఈ రెండు దేశాలు పెద్ద మొత్తంలో అభివృద్ధి చెందుతున్న దేశాలుగా చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ఎలా అయితే ప్రపంచాన్ని తన చేతిలో పెట్టుకుందో అదేవిధంగా ప్రపంచాన్ని ఏలాలంటే అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల్లో సమస్యలు ఏర్పరచాలి. సింపుల్గా చెప్పాలంటే విభజించు పాలించు అనే మైండ్ సెట్తో ప్రస్తుతం అమెరికా ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. ఫ్రెండ్స్, మీలో చాలామంది వీడియో లైక్ చేయకుండానే చూస్తున్నారు. మీరు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని ఒక లైక్ చేయండి. అదేవిధంగా మీ యొక్క లైక్ అనేది ఈ వీడియో మరింత మందికి చేరేందుకు ఉపయోగపడుతుంది. సో ఇక్కడ ఇంతకుముందు చెప్పినట్టు అమెరికా మైండ్ సెట్ అనేది విభజించు పాలించు అని చెప్పి చెప్పిన. ఇలా ఎందుకంటున్నానంటే ప్రపంచంలో జరుగుతున్నటువంటి దేశాల మధ్య అల్లర్లు ఏవైతే ఉన్నాయో వాటి వెనుక అమెరికా చెయ్యి ప్రత్యక్షంగానో మరియు పరోక్షంగానో ఉంది. దానికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్ చూసినట్టయితే ప్రస్తుతం రష్యా మరియు యుక్రెయిన్ల మధ్య యుద్ధం జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. 2.5 ఏళ్లకు పైగా జరుగుతున్న యుద్ధంలో రష్యా మరియు యుక్రెయిన్ల మధ్య ఉన్నటువంటి ఆర్థిక మరియు రక్షణ సామర్థ్య వ్యత్యాసాలు చూసినట్టయితే ఆ రెండు దేశాల మధ్య పోలిక లేనంత విధంగా ఉంటుంది. కానీ 2.5 ఏళ్లకు పైగా యుక్రెయిన్ అనేది రష్యాతో పోరాడుతుంది. దీనికి గల రీజన్ చూసినట్టయితే ఒకటే ఒక రీజన్ మనందరికీ తెలిసిన విషయం, అమెరికా దీనికి పరోక్షంగా యుద్ధానికి సరిపడేటువంటి ఆర్థిక సాయం మరియు రక్షణ సాయం చేస్తుంది. మరి అదేవిధంగా ఇండియా మరియు పాకిస్తాన్ల మధ్య జరిగినటువంటి గత కొన్ని యుద్ధాలను చూసినట్టయితే 1971లో కానీ 1948లో కానీ పెద్ద మొత్తంలో అమెరికా అనేది పాకిస్తాన్కి సాయం చేసింది. మరి అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం పాకిస్తాన్ నుంచి విడిపోయి ఏర్పడినటువంటి బంగ్లాదేశ్ ఏదైతే ఉందో దానికి ఇప్పుడు ఫుల్ సపోర్ట్ ఇస్తానని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. ఇవే కాకుండా చైనా మరియు తైవాన్ల మధ్య జరుగుతున్నటువంటి ఘర్షణలు కూడా మనకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ అమెరికా అనేది చైనాకి అగేన్స్ట్గా తైవాన్కు సపోర్ట్ చేస్తుంది. మరి అదేవిధంగా ఇజ్రాయెల్ మరియు పాలెస్టీన్ యుద్ధం చూసినట్టయితే ఈ వీరిద్దరిలో అమెరికా అనేది ఇజ్రాయెల్కు పూర్తి మొత్తంలో సహాయం చేయడం అయితే జరుగుతుంది. ఈ విధంగా ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల మధ్య ఏవైనా సమస్యలు ఎదురవుతున్నాయా అంటే దాని వెనుక మనం అమెరికా ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ విధమైన సమస్యల్లో అమెరికా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ సమస్యలకు మూల కారణంగా ఉంటుంది. అయితే ఇంతకుముందు అనగా షేక్ హసీనా గారు బంగ్లాదేశ్కు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఎప్పుడు బంగ్లాదేశ్పై అమెరికా అనేది శాంక్షన్స్ వేస్తాననే మాటలే మాట్లాడేది. కానీ ఇప్పుడు ఎందుకు ఈ బంగ్లాదేశ్కు పూర్తి సపోర్ట్ అనేది అమెరికా చేస్తానంటుందంటే బంగ్లాదేశ్లో స్టూడెంట్స్ ద్వారా జరిగినటువంటి ప్రొటెస్ట్ ద్వారా షేక్ హసీనా గారు తన పదవికి రాజీనామా చేసి దేశాన్ని వదిలి ఇతర దేశాలకు వెళ్ళడం అయితే జరిగింది. అదే సమయంలో బంగ్లాదేశ్ యొక్క పరిపాలన బాధ్యతలు బంగ్లాదేశ్ ఆర్మీ చేతుల్లోకి తీసుకొని ఒక ఇంటరిమ్ గవర్నమెంట్ అయితే ఫామ్ చేయడం జరిగింది. ఆ ఇంటరిమ్ గవర్నమెంట్ ద్వారా వచ్చినటువంటి ప్రధానమంత్రి ఎవరంటే మొహమ్మద్ యూనుస్. 6 నెలల కాలానికై ఎన్నికైనటువంటి ఈ మొహమ్మద్ యూనుస్ని ఎందుకు ఈ అమెరికా చంకనెక్కించుకుంటుందంటే దీని వెనుక అనేక కారణాలు ఉన్నాయి. సో అవి తెలుసుకోబోయే ముందు ఇప్పుడు ప్రస్తుత బంగ్లాదేశ్ యొక్క ప్రైమ్ మినిస్టర్ మొహమ్మద్ యూనుస్ మరియు అదేవిధంగా అమెరికా ప్రెసిడెంట్ జో బైడెన్లు ఎక్కడ కలిశారంటే, కొన్ని రోజుల ముందు అంటే సెప్టెంబర్ 21 నుంచి 23 వరకు మన ప్రధాని మోడీ గారు విదేశీ పర్యటన చేయడం అయితే జరిగింది. అందులో జో బైడెన్ మరియు ఇతర దేశాధ్యక్షులు కూడా భాగమే. ఈ పర్యటన ముగిసిన మరుసటి రోజు అనగా 24 సెప్టెంబర్కి అమెరికాలో బిల్ క్లింటన్ మరియు హిల్లరీ క్లింటన్లు ఏర్పాటు చేసినటువంటి క్లింటన్ గ్లోబల్ ఇనిషియేటివ్ అనే ఒక ఫౌండేషన్లో వీరు కలవడం అయితే జరిగింది. ఈ సభాముఖంగా జో బైడెన్ బంగ్లాదేశ్కు పూర్తి సహాయాన్ని చేస్తానన్నారు. అదేవిధంగా ఇక్కడ మహమ్మద్ యూనుస్ని దృష్టిలో పెట్టుకొని బంగ్లాదేశ్ బిగిన్స్ అగైన్ అని చెప్పేసి ఒక పోస్టర్ మనం ద ఎకనామిస్ట్లో చూసుకోవచ్చు. అంటే ఇక్కడ ఇదొక కొత్త బంగ్లాదేశ్ మరియు ఈ విధమైన బంగ్లాదేశ్కు అమెరికా పూర్తి సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అమెరికాకు ఏ బెనిఫిట్ లేకుండా ఈ విధంగా రిలేషన్స్ అయితే ఏం కలుపుకోదు. సో చూడాలి రానున్న రోజుల్లో బంగ్లాదేశ్లో అమెరికా యొక్క మిలిటరీ బేస్ రెడీ చేయబోతుందా లేదా, అమెరికా మిలిటరీ బేస్ స్థాపిస్తుందా లేదా. ఫస్ట్ చెప్పినట్టుగానే ఆసియా ఖండంలో చైనా మరియు ఇండియా అభివృద్ధి ఎదుర్కోవడానికి అమెరికా ఎంత కిందికైనా దిగజారుతుంది. ఎందుకంటే బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి షేక్ హసీనాను తన పదవి నుంచి దించడానికి అక్కడ ఒక స్టూడెంట్ ప్రొటెస్ట్ అయితే లేవదీశారు. ఆ ప్రొటెస్ట్ సమయంలోనే షేక్ హసీనా గారు చెప్పింది ఏంటంటే, తనను పదవి నుండి తొలగించడానికి పాశ్చాత్య దేశాలు ప్రయత్నిస్తున్నాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. అదే విషయాలు ఇప్పుడు చూసినట్టయితే అమెరికా మరియు బంగ్లాదేశ్ల మధ్య పెరుగుతున్నటువంటి సంబంధాలు ఆవిడ ఆ రోజు చెప్పిన విషయాలన్నీ నిజమేనని రుజువు అవుతున్నాయి. సో అమెరికా ఇండియాను రష్యా మరియు చైనాలతో కలవనివ్వకుండా ఎన్నో ప్రయత్నాలు చేస్తుంది. అందులో ఇదొక భాగంగా చెప్పుకోవచ్చు. వచ్చే నెలలో జరగబోయే బ్రిక్స్ సదస్సు అనేది అమెరికాకు ఒక పెద్ద తలనొప్పిగా మారింది. అందుకనే అమెరికా ఎన్ని రోజులు పాకిస్తాన్కి సహాయం చేసి భారత్ అభివృద్ధిని అడ్డుకుంది. రానున్న రోజుల్లో బంగ్లాదేశ్ ద్వారా భారతదేశాన్ని అడ్డుకోబోతుంది. సింపుల్గా అదెలా అంటే, ఇప్పటికే బంగ్లాదేశ్ నుండి సమస్యలు ఎదురవుతున్నాయి. అందులో ఒకటిగా కొన్ని రోజుల క్రితం ఇండియా మరియు బంగ్లాదేశ్ బార్డర్లో ఉన్నటువంటి బిఎస్ఎఫ్ జవాన్ తన డ్యూటీలో భాగంగా పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు అతనిని బంగ్లాదేశీ దుండగులు కిడ్నాప్ చేసి బంగ్లాదేశ్కు తీసుకుపోవడం అయితే జరిగింది. అదొక ఇష్యూ. మరి అదేవిధంగా బంగ్లాదేశ్ అనేది పాకిస్తాన్తో చేతులు కలపడం, మరి అదేవిధంగా పాకిస్తాన్ నుంచి సహాయం కోరడం, బంగ్లాదేశ్లోని హిందువులపై జరిగే అత్యాచారాలు మరియు బంగ్లాదేశ్ నుంచి వచ్చే వలసలు, ఈ విధంగా రానున్న రోజుల్లో భారత్ యొక్క నార్త్ ఈస్ట్లో ఉన్నటువంటి 7 రాష్ట్రాలు మరియు అదేవిధంగా సిక్కింతో పాటు ఇప్పటికే సమస్యలతో సతమతమవుతున్న ఈ నార్త్ ఈస్ట్ అనేది గవర్నమెంట్ త్రిపురలో చేసిన శాంతి ఒప్పందంతో సర్దుబాటు అవుతున్నాయి. మరి అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో జరుగుతున్నటువంటి అనేక అల్లర్లు సర్దుబాటు అవుతున్న సమయంలో ఈ బంగ్లాదేశ్లో ఇండియా అంటే వ్యతిరేక భావాలు కలిగినటువంటి లీడర్షిప్ అనేది క్షణాల్లో మన భారతదేశంలో ప్రస్తుతం సర్దుబాటు అవుతున్నటువంటి ఈ సమస్యలు యథాస్థితికి చేర్చడానికి బంగ్లాదేశ్కు పెద్ద పనేం కాదు. ఎందుకంటే పిఎం పదవిలో ఉన్న హసీనాను స్టూడెంట్ ప్రొటెస్ట్తో రాజీనామా చేయించారు. ఇలాంటి సమస్యలను లేవదీయడం వారికి పెద్ద పనేం కాదు. చూడాలి, రానున్న రోజుల్లో నార్త్ ఈస్ట్ మరియు అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో ఏ విధమైన అల్లర్లతో భారత్ను ఎదగనివ్వకుండా చేస్తారు. ఈ విధంగా అమెరికా మరియు బంగ్లాదేశ్లో ఒకటైనట్లయితే ఇండియాను బ్రిక్స్ దేశాలతో కలిసి రానున్న బ్రిక్స్ కరెన్సీకి సంబంధించి ఇండియా తీసుకోబోయే నిర్ణయాలను మ్యానిపులేట్ చేయాలనుకుంటుంది. ఇప్పుడున్న భారతదేశం అనేది ఐకమత్యం కలిగిన భారతదేశం అని తెలియక తన చదరంగం ఏదో తను ఆడుతుంది. రానున్న రోజుల్లో ఇండియా మరియు అమెరికా మరియు అదేవిధంగా ఇండియా మరియు బంగ్లాదేశ్ల మధ్య సంబంధాలు ఏ విధంగా మారనున్నాయో చూడాలి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please do like the video and share the video with your friends. అదేవిధంగా ఫర్దర్ మీకు ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ వీడియోస్ కావాలనుకుంటే please subscribe my channel and hit the bell icon button. Thank you.